Hello everyone, welcome back to my channel. This is Monica. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే రెడీ అయిపోయాను. మా బ్రదర్ కోసం వెయిట్ చేస్తున్నాను బయటికి వెళ్దామని. సో తను వస్తే మేము వెళ్ళడమే. అండ్ ఇక్కడైతే నేను ఇన్విజిబుల్ చైన్ వేసుకున్నాను. అంటే ఇప్పుడు రీసెంట్గా ట్రెండింగ్ అవుతుంది కదా, సో చూద్దాం ఏ విధంగా ఉంటుందో, నాకు సూట్ అవుతుందా లేదా అని వేసుకున్నాను. బాగానే అనిపించింది. అయితే కొంతమందికి కొన్ని కలర్స్ ఇష్టం ఉండవు కదా, నాకు అలా ఈ సారీ కలర్ అనమాట. అస్సలు ఈ సారీ కలర్ నేను ప్రిఫర్ చేయను, ఎందుకో నాకు బాగోదు అనిపిస్తుంది. సో ఇప్పుడైతే కట్టాను, తెలీదు సూట్ అయిందా లేదా అని. అండ్ నా సారీ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా రెడీ అయ్యాను కాబట్టి కొన్ని పిక్స్ అయితే తీసుకుంటున్నాను. సో మీకు నా సారీ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
ఇక్కడ నేను మా పాపకి లంచ్ అయితే రెడీ చేస్తున్నాను. అంటే తను నార్మల్ వైట్ రైస్ అయినా తినేస్తుంది, కానీ రోజు సరే రెగ్యులర్గా పెట్టేది ఏం పెడతామని నేను ఇక్కడ moong dal and rice carrot అనేది యూజ్ చేసి చేస్తున్నాను. క్యారెట్ అని కాదు, నేను ఎప్పుడైనా వెజిటేబుల్ ఒక్కొక్కసారి ఒక్కొక్క వెజిటేబుల్ యూజ్ చేస్తూ ఉంటాను. లీఫీ వెజిటేబుల్స్ అట్లా ఏం చేస్తుందంటే అవి నోటికి తగులుతున్నాయని చెప్పి తినడం మానేస్తుంది. క్యారెట్, బీట్రూట్ అలా ప్రాపర్గా కుక్ అయితే మాత్రం తింటుంది. సో ఇందులో నేను లైట్గా జీలకర్ర పొడి అండ్ ధనియా పొడి, ఇంకా సాల్ట్, కారం కూడా వేస్తాను. మిరియా పొడి అయినా వేసేదాన్ని, ఇప్పుడైతే కారమే వేస్తున్నాను. తను కారంగా ఉంటే తింటుంది, మరి ఎక్కువ స్వీట్ వచ్చేయకుండా ఉంటుందని. అండ్ ఇక్కడ మా వాళ్ళు అయితే ప్రాన్స్ కర్రీ చేస్తున్నారు. అండ్ ఈరోజు సండే కాబట్టి bagara rice and white rice with prawns curry అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత తినేసి బయటకు వెళ్దాం అనుకుంటున్నాం. సో లంచ్ అయితే ఫాస్ట్గా ఇంకా చేసేసి, పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళని కొంచెం సేపు పడుకోబెట్టిన తర్వాత బయటకు తీసుకెళ్తే ఇంకా వాళ్ళు కూడా ఫ్రెష్గా ఉంటారు. లేకపోతే మధ్యలో నిద్ర వస్తుంది అని చెప్పి ఇంకా గొడవ చేస్తూ ఉంటారు. సో మేమైతే ఇంకా తినేసి వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత బయటకు వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా నేనైతే పెట్టుకుని తినేస్తున్నాను. నాన్ వెజ్ అయితే మాత్రం నాకు ఆ రోజు కొంచెం తొందరగా ఆకలేస్తుంది మిగతా డేస్తో కంపేర్ చేస్తే. సో నేను ఆ రోజు కొంచెం 10 సార్లు పిలిపించుకోకుండా తిను తిను అని చెప్పించుకోకుండానే తినేస్తాను. మేమైతే రెడీ అయిపోయాము, ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్దామని, యాక్చువల్లీ షాపింగ్కి వెళ్దామని మా ప్లాన్ అనమాట. మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఏ షాప్కి వెళ్దాం ఏంటి అని డిసైడ్ అయ్యాము. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, మనం పిల్లలు లేనప్పుడు అయితే ఏంటి అంటే ఓకే ర్యాండమ్గా ఇక్కడికి వెళ్దామా ఇక్కడికి వెళ్దామా అని ఆన్ the వేలోనైనా మనం డిసైడ్ అవ్వచ్చు. ఇప్పుడు ఏంటంటే మనం క్యాబ్స్ అవి బుక్ చేసుకుంటున్నాం, పైగా పిల్లలు కూడా ఉన్నారు కదా, సో ముందుగానే మేము ప్లాన్ చేసుకున్నాం లైఫ్ స్టైల్కి అయితే వెళ్దామని.
మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా లిఫ్ట్స్‌లో ఎందుకు మిర్రర్స్ ఉంటాయని? అంటే ఆల్మోస్ట్ 99% మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లిఫ్ట్‌లో మిర్రర్స్ అయితే ఉంటాయి కదా! ఎందుకు ఉంటాయంటారు? నేనైతే ఎందుకు అనుకుంటానంటే మనం లిఫ్ట్‌లో దిగేంత సేపు వెయిట్ చేసి ఆ బటన్స్, ఈ బటన్స్ ఏమైనా ప్రెస్ చేసి లిఫ్ట్ ఏమైనా పాడు చేయకుండా, సో మిర్రర్ లాంటిది ఏమైనా ఉంటే ఆబ్వియస్లీ మనం మిర్రర్ చూసుకుంటూ కొంచెం టైం పాస్ చేసి లిఫ్ట్‌ని డ్యామేజ్ చేయకుండా ఉంటామని నేను అనుకుంటున్నాను. మీరైతే ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మేము మాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. లైఫ్ స్టైల్ అని చెప్పా కదా, అక్కడికైతే వచ్చేసాము. ఇంకా మా ట్వింకిల్ ఇండిపెండెంట్‌గా వాక్ చేస్తాను అన్నట్టు అసలు పట్టుకోవద్దు అని అంటది. ఇంకా బయటికి ఎక్కడికైనా వెళ్తే ఆమె వెనక అసలు పరుగులు పెట్టడమే సరిపోతుంది మాకు. మేము ఫస్ట్ వచ్చేసాము మాల్ దగ్గరికి. మా వాళ్ళు ఇంకా రాలేదు. అంటే భాను అండ్ మా తమ్ముడు కూడా వాళ్ళు బైక్ మీద వస్తున్నారు. సో మేము సరే ఇక్కడ వెయిట్ చేద్దామని చూస్తున్నాం. ఈలోపు మా ట్వింకిల్ ఆటలు అయితే స్టార్ట్ చేసింది. అండ్ ఇక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ డాల్స్ పెట్టారు కదా, సేమ్ వాటిలాగే తను నించుని పోజ్ పెట్టడం స్టార్ట్ చేసింది. ఇంకా అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ భలే చేస్తుంది అన్నట్టు ఇంకా చుట్టూ రౌండ్ అప్ చేశారనమాట. అక్కడ నించుని పెట్టు, లేదంటే వీళ్ళలా చేయు వాళ్ళలా చేయు అని. ఇంకా తను కొంచెం షై ఫీల్ అయింది అందరూ వచ్చేసరికి. లేదంటే పాకెట్లో హ్యాండ్స్ పెట్టుకుని సేమ్ అక్కడ ఆ డాల్స్ ఏ విధంగా అయితే పెట్టారో అలా పెట్టడానికి తను కూడా రెడీ అయ్యి అక్కడ చేస్తుంది. మేము ఫర్నిచర్ చూద్దామని ఇంకా ఇక్కడికి వచ్చాము. అయితే సరే ఎలాగో వచ్చాము, మన లేడీస్ సంగతి తెలిసిందే కదా! ఇంకా మనం మాల్‌కి వచ్చామంటే ఫస్ట్ అసలు ఏంటి ఉంది కలెక్షన్ అదంతా చూసుకుని మనం నెక్స్ట్ ఫ్లోర్‌కి వెళ్తాము. జెంట్స్ ఆల్మోస్ట్ భయపడేది అందుకే. సో వెంటనే వాళ్ళు ఏంటంటే ఎప్పుడెప్పుడు అక్కడికి వెళ్ళిపోదామా అనుకుంటారు. మనం ఏంటంటే ఓకే ఇవేమున్నాయి, అవేమున్నాయి, ఏ ప్రైస్‌లో ఉన్నాయి, లేదంటే మనకి ఏం బాగుంటాయి. ఎందుకంటే చెప్పలేం కదా, ఏమో మనం ఇలా చూసినప్పుడైనా మనకి ఏదైనా నచ్చొచ్చు, నచ్చి మనం తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి కదా! ఇంకా నేను పిల్లల డ్రెస్సులు కనిపించాయంటే ఖచ్చితంగా చూస్తాను ఏమున్నాయి ఏంటి అని. ఇంకా వెళ్ళగానే నాకు టీ షర్ట్స్ అన్ని చాలా క్యూట్గా కనిపించాయి. సరే పిల్లలిద్దరికి ఒకటైనా ఈక్వల్ సేమ్ తీసుకుందామని నేను ఇంకా తీసుకున్నాను. ఇంకా అయిపోయాక మేము పైకి అయితే వచ్చేసాము. ఇదంతా ఫర్నిచర్ సెక్షన్ అన్నమాట. అంటే మనం ఏదో రెస్టారెంట్లో ఉన్నట్టు మొత్తం సెట్ చేశారు కదా. ఇక్కడ రెక్లైనర్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే అన్ని కలర్స్లో ఉన్నాయి. కలెక్షన్ అయితే బాగానే ఉంది. కొన్ని అయితే ఓల్డ్ మోడల్ ఉన్నాయి, కొన్ని ప్రెసెంట్ ఆఫర్లో అయితే ఉన్నాయి. సో మేము ఇంకా ఒక 2-3 మోడల్స్ అయితే చూసాము. అండ్ ఒక్కొక్కటి బాగుంటే అది కలర్ మాకు సెట్ అవ్వట్లేదు, లేదు కలర్ బాగుంది అనుకునేది మాకు నచ్చే మోడల్లో లేదు. సో మేము ఇంకా కూర్చొని చూస్తున్నాం, ఓకే రెక్లైనర్స్ అయితే బాగుంటుందా లేదంటే ఏ మోడల్ అయితే బాగుంది అని. ఎందుకంటే మనం ఏదైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఒక్కటే చూస్ చేసుకుని తీసుకోము కదా, ఒక 2-3 చూస్తాము. ఈ రాకింగ్ చైర్ అయితే మాకు చాలా నచ్చింది. మెయిన్ మా భానుకి మా పాపకి చాలా నచ్చింది. ఇంకా అందులో కూర్చొని అలా రాకింగ్ అవ్వగానే మా పాప పడుకుని పోయింది కూడా, తనకి చాలా బాగా నచ్చింది. అదేంటంటే ఎలక్ట్రిక్ మోడల్ అన్నమాట. అది ఆటోమేటిక్ అలా రాకింగ్ అవుతూనే ఉంటుంది. ఇక్కడ మేమందరం కూడా రాకింగ్ చైర్స్ ట్రై చేసాము. అండ్ ఇదేంటంటే సోఫా కమ్ బెడ్ అన్నమాట. మేము యాక్చువల్లీ ఇది తీసుకుందామని ప్లానింగ్లో ఉన్నాము.
ఫర్నిచర్ అయితే సెట్ అవ్వలేదు కానీ మేము నార్మల్ క్లాతింగ్ షాపింగ్ అయితే చేసుకొని ఇంకా బయటకు వచ్చేసాము. నెక్స్ట్ ఇంకా ఎక్కడికైనా వెళ్దామని. సో ఇంక మా వాళ్ళు బయటకు వచ్చారంటే ఇంకా అసలు ఆగరు కదా, నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోవాలి. సో కిందన మేము సిఎంఆర్ సెంట్రల్కి అయితే వచ్చేసాం. కొంచెం లేట్ అయింది. సో ఇంకా గేమ్స్ అవన్నీ ఏమీ లేవు, అంటే కిందన ట్రైన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే లేవు. అండ్ షాపింగ్ ఉంటే చూసుకొని ఇంకా పైన ఏమైనా తిందామని పైకి వచ్చాము. కొంతమంది ఏమంటారంటే పిల్లల్ని బయట ఎక్కువ తిప్పకూడదు, అంటే బయటకు ఎక్కువ తీసుకెళ్ళకూడదు అని అంటూ ఉంటారు. నేనేమనుకుంటానంటే పిల్లల్ని ఎప్పుడు కూడా బయట వరల్డ్కి మనం ఇంట్రడ్యూస్ చేసినట్టయితే, అంటే ఎలా ఏముంటుంది బయట, ఎలా ఉండాలి, మనం తీసుకెళ్తూ ఉంటేనే కదా వాళ్ళకి కూడా డిఫరెన్స్ తెలుస్తుంది. లేదంటే ఎప్పుడో ఒకసారి మనం బయటికి తీసుకొచ్చామనుకోండి, వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి బిహేవ్ చేయాలో తెలియదు. పిల్లలు అల్లరి చేస్తున్నారు అని చెప్పి మనం ఇంట్లోనే వదిలేసాం అనుకోండి, వాళ్ళు ఎప్పటికి నేర్చుకుంటారు? అంటే వాళ్ళకి టైం ఉంటుంది, పెద్ద అయితే వాళ్ళే నేర్చుకుంటారు అనుకోండి. కానీ మన చిన్నప్పుడులా ఇప్పుడు ఎవరు పిల్లలు ఉండట్లేదు కదా, ఇప్పుడంతా ఫాస్ట్ జనరేషన్ కాబట్టి వాళ్ళకి తగ్గట్టు మనం కూడా కొంచెం స్పీడప్ అవుతూ ఉండాలి. అండ్ ఇక్కడ మేమైతే పూరి ఆర్డర్ చేసుకున్నాము. పూరి చూస్తే మా ఫ్యామిలీ అందరికీ కూడా మా తమ్ముడే గుర్తొస్తాడు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి దానికి పొంగే పూరి అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా సో ఎవరంగా పొంగే పూరి తిన్నా కానీ అందరం తమ్ముడిని గుర్తు చేసుకుంటాము. తనకి చిన్నప్పటి నుంచి ఆ పూరి అలా చూసి చాలా ఎగ్జైట్ అవుతాడు. సో ఇక్కడ మేము ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. అంటే లేట్ అయింది కదా అని ఇంకా టిఫిన్స్ మాత్రమే తీసుకున్నాము. పూరి అయితే టేస్ట్ చాలా బాగుంది. అంటే బయటతో కంపేర్ చేసినట్టయితే ఇక్కడ నాకు పూరి ఎందుకు నచ్చుతుంది. జనరల్గా నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఇడ్లీ తినే టైపు, ఇక్కడ మాత్రం క్వాలిటీ చాలా బాగుంటుంది అనిపిస్తుంది. సో ఇంకా మా చిన్న పాప నా బ్యాగ్తో ఆడటం స్టార్ట్ చేసింది. అండ్ అన్ని ప్లేసెస్లో కంటే సిఎంఆర్ సెంట్రల్ ఎందుకు ఎక్కువ నాకు ప్రిఫర్ చేయాలి అనిపిస్తుంది అంటే, మనకి డైపర్ చేంజింగ్ రూమ్ కానీ ఫీడింగ్ రూమ్స్ కానీ ఇలా మనకి అవైలబుల్గా ఉంటాయి. అది మనకి ప్లస్ పాయింట్ అనమాట. అండ్ ఇక్కడ మా మమ్మీ భానుని చూసినట్టయితే నాకు ఇద్దరు ఎందుకో అన్ని విషయాల్లో ఒకేలా అనిపిస్తారు. వాళ్ళిద్దరు కూడా మదర్ అండ్ డాటర్ లానే బిహేవ్ చేస్తారు. అంటే వాళ్ళ ఇష్టాలు కానీ, లేకపోతే చూడ్డానికి కానీ, వాళ్ళు చేసే విధానం కానీ, ఇన్ఫ్యాక్ట్ తను కొన్ని కర్రీస్ కానీ పప్పు కానీ యాజ్ it is మా మమ్మీ చేసినట్టే చేస్తుంది. వాళ్ళిద్దరిలో అసలు చాలా సిమిలారిటీస్ అయితే ఉంటాయి. ఆ విషయం అయితే నాకు చాలా నచ్చుతుంది. ఇంకా షాపింగ్ చేసి అందరం టైర్డ్ అయిపోయాం కదా, సో టిఫిన్ అయితే చేసేసి ఇంటికి స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇంకా ఆటోలో మా రిచి చక్కగా స్లీప్ వేసింది. ఇంకా ఇంటికి వచ్చేంత వరకు పడుకుంటుంది. ఇంటికి రాగానే వాళ్ళకి ఎలా తెలుస్తుందో లేచి మంచిగా ఆడుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Mouni Tales. Bye bye.